10 ఏళ్ల పాటు రాష్ట్రంలో అధికారాన్ని దూరమై పార్టీకి సరైన ఆదరణ కూడా లేక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో హస్తం పార్టీ ఒక దశలో తన ఉనికిని కోల్పోయింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాళ్ళు దూకుడును తట్టుకోలేక Congress పార్టీ ఆగమాగమైంది. ప్రజల్లో ఎక్కడ కనిపించనంతగా వెనకబడిపోయిందనే అభిప్రాయాలు అప్పట్లో సర్వత్రా వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో మరోపక్క బీజేపీ తన రాజకీయ బలాన్ని కొంచెం కొంచెంగా పెంచుకుంది. ప్రజల్లో ఆదరణను పెంచుకోసాగింది. అప్పటి వరకు ప్రజలు అంతంత మాత్రంగా ఉన్న Congress పార్టీ ఇమేజ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే కొంచెం కొంచెంగా తిరిగి పెరిగింది. బీఆర్ఎస్ బీజేపీకి ధీటుగా నిలబడి అసెంబ్లీ ఎన్నికల్లో తలపడింది. ఎన్నికల్లో తన సత్తా చాటుకొని నిలబడింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 9 అసెంబ్లీ సీట్లలో 4 గెలుచుకుని సత్తా చాటింది. అయితే నిజామాబాద్ రూరల్, బోధన్, జుక్కల్, ఎల్లారెడ్డి స్థానాలను Congress పార్టీ తన ఖాతాలో వేసుకుంది. కామారెడ్డి, ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్ స్థానాలను అనూహ్యంగా బీజేపీ గెలుచుకుని సీట్ల వేటలో బీఆర్ఎస్ను వెనక్కి నెట్టి తన సత్తాను నిరూపించుకుంది. బాల్కొండ, బాన్సువాడ స్థానాలను మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది. ఈ ఫలితాల్లో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా Congress పార్టీకి మెజార్టీ సీట్లు రావడంతో Congress పార్టీ ప్రభుత్వ పగ్గాలు చేపట్టింది. రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి Congress పార్టీలో చేరడంతో Congress పార్టీ బలం 5కు పెరిగింది. బీఆర్ఎస్ బలం 1కి పడిపోయింది. అప్పటి నుంచి బీఆర్ఎస్లోని వివిధ హోదాల్లో పదవుల్లో ఉన్న నాయకులు Congress పార్టీలో చేరారు, ఇప్పటికీ కూడా చేరుతున్నారు. ఉమ్మడి జిల్లాలో Congress పార్టీని బలోపేతం చేసుకునే దిశలో ఆ పార్టీ ఇతర పార్టీల నుంచి వలసలను ప్రోత్సహిస్తుంది. ఇప్పటికే చాలామంది గులాబీ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరారు. ఇంకా చేరేందుకు క్యూ కట్టి రెడీగా ఉన్నారు. Congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన నేపథ్యంలో ప్రజాపాలన విజయోత్సవాలను కూడా Congress పార్టీ అధికారికంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే Congress పార్టీ ఇతర పార్టీల నుంచి వచ్చే వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించేందుకు సిద్ధమైంది. ఈ అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యూహాత్మకంగా తనకు అనుకూలంగా మలుచుకోవాలని కూడా చూస్తోంది. తన వాళ్లను కోవట్టులుగా Congress పార్టీలోకి వ్యూహాత్మకంగా చేర్పించి ఆ పార్టీలోని అంతర్గత కుమ్ములాటకు బీజం వేయాలనే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం బీఆర్ఎస్కు ఆ పార్టీ నాయకులకు వీర విధేయులుగా ఉన్న కొందరిని ఇప్పటికే బీఆర్ఎస్ జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడి ఎవరెవరిని కారులో తీసుకెళ్లి హస్తం గూటిలోకి వదలాలనే ఆలోచనకు పదును పెడుతున్నట్లుగా విశ్వసనీయంగా తెలిసింది. బీఆర్ఎస్ చేస్తున్న ఈ మాస్టర్ ప్లాన్ను Congress పార్టీకే కాదు బీఆర్ఎస్లోని ఇతర నాయకులు కూడా తెలియకుండా జాగ్రత్తలు తీసుకున్న సమాచారం. కొద్ది రోజుల క్రితం నుంచి రాజకీయంగా దూకుడు పెంచిన ఎమ్మెల్సీ కవితే ఈ కోవర్ట్ ఆపరేషన్కు పథక రచన చేసిందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఈ కోవర్ట్ ఆపరేషన్ను అత్యంత రహస్యంగా మొదలుపెట్టినప్పటికీ అత్యుత్సాహంగా ఒకరిద్దరు బీఆర్ఎస్ ప్లాన్ను బహిర్గతం చేసినట్లు పార్టీలో ప్రచారం జరుగుతున్నప్పటికీ దీన్ని ఎవరూ ధృవీకరించట్లేదు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా జరగనున్న నేపథ్యంలో Congress పార్టీ బీఆర్ఎస్ బీజేపీ నేతలకు గాలం వేస్తున్న విషయం అందరికీ తెలుసు. దీంతో ఎక్కడ తమ పార్టీని వీడి నేతలు కార్యకర్తలు Congress లోకి చేరతారని బీఆర్ఎస్ బీజేపీలు భయపడుతున్నాయి. కోవర్టుల వ్యూహాన్ని బీఆర్ఎస్ పార్టీ ఉద్దేశపూర్వకంగానే లీక్ చేసి Congress పార్టీ అని ఆలోచించుకునేలా చేస్తుందని, పార్టీని కొంత భయానికి గురి చేసే ప్రయత్నం చేస్తుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.